మళ్ళొకసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నిజంగా మీ పోరాట స్ఫూర్తి ఇలా పార్టీ నాయకత్వం మొత్తానికి కొత్త ఉత్సాహం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి ముత్యముటలు పట్టిచ్చింది అందుకే జిల్లా పరిషత్ ఎన్నికలు పెట్టాలంటే మండల పరిషత్ ఎన్నికలు పెట్టాలంటే కాంగ్రెస్ ముఖ్యమంత్రికి కాంగ్రెస్ పార్టీకి భయమయ్యి ఇలా తప్పించుకొని పారిపోతా ఉన్నారు చూస్తా ఉన్నారు మీరు ఇవాళ పొద్దున్నే పేపర్ల వాడతా ఉన్నది సహకార సంఘాలకు ఎన్నికలు పెట్టాలా రైతులకు నిజంగానే ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా మంచి చేసింటే సహకార సంఘాలకు ఎన్నికలు పెట్టి ఉండాలి ఈరోజు రైతు దినోత్సవం కూడా జాతీయ రైతు దినోత్సవం ఈ రోజు ఈ జాతీయ రైతు దినోత్సవం రోజు ఒక రైతు బిడ్డగా నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా నీకు నీ ప్రభుత్వానికి ఏమైనా నిజాయితీ ఉంటే నీకు నీ ప్రభుత్వానికి నిజంగానే వ్యవసాయదారులకు ఏమైనా మంచి మన నమ్మకం ఉంటే దమ్ముంటే సహకార ఎన్నికలు పెట్టమని చెప్పి గట్టిగా నల్లగొండ వేదికగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా తప్పించుకోవచ్చు కొన్ని రోజులు అధికారం ఉంది కదా నామినేషన్ల ద్వారా పదవులు నింపుకున్నాం కదా అనే ఒక తొంపుతో తప్పించుకోవచ్చు కానీ వాళ్ళ రాష్ట్రంలో ఉన్న వ్యవసాయదారులందరూ వ్యవసాయ కూలీలు కానీ వ్యవసాయదారులు కానీ అందరూ తీవ్రమైన కోపంతో ఉన్నారు ఆ కోపం కొద్దిగా సర్పంచ్ ఎన్నికల్లో కనబడ్డది సహకార ఎన్నికలు కింద పెడితే రైతులు కర్రుగాల్చి వాత పెడతారనే భయంతో ఇలా నామినేటెడ్ పద్ధతుల్లో ఆ పదవులు నింపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారు రెండేళ్ళు అయిపోయింది ఏం చేసిండు రెండేళ్ళు ఈ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం టైం పాస్ కాలక్షేపం కార్యక్రమాలు తప్ప ఏమీ లేదు రోజుకొక్క లీక్ ఇస్తారు ఇగో ఈ కేసు ఆ కేసు ఆ కేసు ఈ కేసు రెండేళ్లుగా కేసుల చుట్టూనే నడుపుతున్నాడు ప్రభుత్వాన్ని తప్ప ప్రజలకు పనికొచ్చే ఒక్క కార్యక్రమం కూడా లేదు పోనీ ఆ కేసులన్నా ధైర్యంగా పెడతాడా మొగడులాగా అంటే అది కూడా శాత కాదు రోజు ఒక లీక్ ఇవో ఈ కేసు ఇస్తారంట ట్యాపింగ్ అంట నోటీస్ అంట రారాదు కెమెరా ముంగటికి ముఖ్యమంత్రి దమ్ముంటే మగాడు అయితే రా వచ్చి చెప్పు ఇవ్ గీ కేసులో కేసు పెడుతున్నా అని చెప్పు రోజు చూడండి సిఖండి రాజకీయాలు తప్ప మగ మగాడు లాగా మగతనంత రాజకీయాలు చేసే దమ్ము మాత్రం లేదు రా ముందుకు రా కెమెరా ముంగటికి రా చిట్చేట్లైన కల నా దాకుడు ఎందుకు ముఖం పెట్టుకొని రా ముంగటి కెమెరా ముంగటికి వచ్చి యొక్క ఈ కేసులో నేను కేసు పెడుతున్నా నేనే పోలీసు వాళ్ళకి చెప్పినా నోటీస్ ఇస్తున్నా నేనే అవసరమైతే జైల్లో పెడతాను హోంమంత్రి కూడా నువ్వే కదా వచ్చి చెప్పు ముంగట్టుకొచ్చి అది చేత కాదు వెనకాల కూర్చొని చిట్ చాట్ల పేరిట కాలక్షేపం కబుర్ల పేరిట ఇలా టైం పాస్ చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి ఎందుకో కూడా మీకు తెలుసు ఈ కాలక్షేపాలు ఎందుకు ఈ డైవర్షన్ గేమ్లు అనేది ఎందుకంటే ఇవాళ ప్రజలు అడుగుతున్నారు ఆరు గ్యారంటీలు లాంటివి నూరు రోజులంటివి ఏమాయ నాయనా అని అడుగుతున్నారు సర్పంచ్ ఎన్నికల్లోనే నలభై శాతం మందికి ఇవాళ బుద్ధి చెప్పినారు బ్రహ్మాండంగా కాంగ్రెస్ నాయకులను ఎక్కడికక్కడ నిలదీశారు అందుకే రోజొక్క టైం పాస్ కార్యక్రమం పెట్టకపోతే ప్రజలు నిలదీస్తారు అడుగుతారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మీద కేసీఆర్ గారు మొన్న అరటి పండు ఓల్చి నోట్లో పెట్టినట్టు రాష్ట్రం మొత్తంలోని వ్యవసాయదారులకు అర్థమయ్యేటట్టు చెప్పిండు ఎట్లా బిఆర్ఎస్ ప్రభుత్వం తొంభై శాతం పనులు పూర్తి చేసింది పాలమూరు జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాలకు రంగారెడ్డి జిల్లాలోని ఆరు గ్రామీణ నియోజకవర్గాలకు అట్లాగే మన పశ్చిమ దక్షిణ పశ్చిమ నల్లగొండలో సౌత్ వెస్ట్ నల్గొండలో మునుగోడు దేవరకొండ కొంత నల్లగొండ నియోజకవర్గం కొంత నాగార్జున సాగర్ నియోజకవర్గానికి లాభమయ్యే విధంగా డిండి ప్రాజెక్టును కూడా అక్కడ తీసుకున్న నీళ్లతోనే ఎట్లా మేము ప్రయత్నం చేసినాం ఎట్లా తొంభై శాతం పనులు పూర్తయినాయి ఎట్లా పది శాతం ఈ రెండేళ్లుగా అసలు పని చేయకుండా పండబెట్టిండ్రు ఇవన్నీ కేసీఆర్ గారు మీకు అర్థమయ్యేటట్టు చెప్పిండ్రు చెప్పడం మాత్రమే కాదు కేసీఆర్ గారు ఏమన్నారు ఆ డిపిఆర్ అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు ఏదైతే దేని ఆధారంగానైతే మనం అన్ని అనుమతులు తెచ్చినామో దాన్ని కూడా తిప్పి పంపితే ఆరేడు నెలలుగా కనీసం మాట్లాడే తెలివి లేదు ఆఖరికి ఆ ప్రాజెక్టు ని కుదించే ప్రయత్నం చేస్తున్నావు తెలంగాణకు ముఖ్యంగా కృష్ణా నీళ్లలో అన్యాయం దలపెట్టే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కేసీఆర్ గారు గర్జిస్తే దానికి సమాధానం చెప్పే సత్తా లేదు సత్తా లేదు కాబట్టి ఏం చేయాలి కేసీఆర్ మీద కేసు పెడుతున్నా అని లీక్ ఇవ్వాలి దాంతో తెల్లారి పేపర్లను కాలు పట్టుకొని తెల్లారి అంత అక్షరాలతోని కేసీఆర్ కు నోటీసులు అని చెప్పి తెల్లారి పేపర్లు రాయించాలే ప్రజల దృష్టి మల్సాలే ఇది ఆయన ఉద్దేశం ఆరు గ్యారంటీల గురించి ఎవరు మాట్లాడద్దు రైతు బంధు గురించి ఎవరు మాట్లాడద్దు రైతు కూలీలకు నెలకు ఇస్తానన్న వెయ్యి రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా